హాయ్ అండి. ఈరోజు జొన్న రొట్టెలు ఈజీ మేకింగ్ చూద్దాము. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుందండి. సన్నగా ఇలా పొంగుతాయి మన గోధుమ రొట్టెలు పొంగినట్టు. ఈజీ అండి. వాటర్ పెట్టుకుని కాస్త సాల్ట్ వేసుకొని ఇలా మసిలిన తర్వాత పిండేసి ఉప్పుకోవాలండి. ఇలా పిండి వేడి నీళ్ళలో వేసి కాస్త సిమ్లో పెట్టేసి ఉప్పుకోవాలండి. సిమ్ మనం ఫస్ట్ టైం చేస్తే స్టవ్ ఆఫ్ చేసుకొని కూడా ఉప్పుకోవచ్చు. ఉప్పుకున్న తర్వాత ఇలా ప్లేట్లోకి ఆ ఉప్పిన పిండి తీసుకొని చెయ్యికి కొంచెం తడి పెట్టుకుంటూ మంచిగా పిసకాలండి. ఇదే మెయిన్ అండి. మనం పిండి ఎంత మంచిగా పిసికితే మనకి అంత మంచిగా రొట్టె వస్తుందండి, జొన్న రొట్టె. చూడండి, అలా గట్టిగా పిసకాలి మంచిగా. అలా చాలా ఈజీ అండి. అందరూ జొన్న రొట్టె చేయడానికి భయపడతారు, కానీ గోధుమ రొట్టె కంటే, చపాతీ కంటే ఈ జొన్న రొట్టెనే హెల్త్కి చాలా మంచిదండి. అలా పిసికిన తర్వాత ఇలా చేసేసుకుంటే ఈజీగా వస్తాయండి. Easy making. చూడండి, మా అమ్మ చేస్తుంది. అలా సింపుల్గా ఈజీగా వస్తుందండి. కాకపోతే మా అమ్మ చాలా పెద్దగా చేస్తుంది కాబట్టి దాని మీద చేస్తుంది. మనము చపాతీ చేసే పీట మీద కూడా చేసుకోవచ్చు. మా ఇంట్లో అది చిన్నగా ఉందని మా అమ్మ దాని మీద చేస్తుంది. మనము పిండి కలిపేటప్పుడే ఉంటుందండి. ఎంత మంచిగా పిసికితే, మన చెయ్యి ఎంత మంచిగా వేసి పిండిని పిసికితే మనకు అంత మంచిగా చపాతీ పగలకుండా ఇట్లా స్మూత్గా ఎంత పలచగా చేసుకోండి వస్తుంది.
ఈజీ అండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మా నాన్నకైతే రోజు జొన్న రొట్టె ఉండాల్సిందే. చూడండి ఎలా ఉంది. మీరు కూడా ట్రై చేస్తారని నేను ఈ వీడియో తీసి పెట్టానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.